మా అమ్మ మేము హాలిడేస్కి వచ్చామంటే ఖచ్చితంగా అందులో మా మెనూలో బిర్యానీ ఖచ్చితంగా ఉండాల్సిందే. సో అదన్నట్టు ఈరోజు మాకైతే బిర్యానీ అయితే చేస్తుంది అమ్మ. సో అమ్మ చెయ్యదు, అమ్మ అయితే అన్నీ రెడీ చేసిస్తుంది, కానీ బిర్యానీ మాత్రం అస్సలు వంట జోలికి వెళ్ళటమే ఇష్టం ఉండదు ఆమెకి. సో అందుకని నేనైతే ట్రై చేస్తున్నాను. ట్రై అంటే ట్రై కాదు, కొంచెం వచ్చనమాట. కాకపోతే మరీ అంతగా రాదు, చేస్తాను. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, మరీ అంత తినలేనంత అయితే ఉండదన్నమాట. సో నేనైతే ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. బ్రీఫ్గా అయితే వీడియో చూపించట్లేదు, జస్ట్ అట్లా ఒక క్లిప్ అయితే తీస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ నేను బిర్యానీ చేస్తుంటే మా అమ్మ అయితే వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి నాకు ఇస్తుంది. ఇక్కడ అక్క, నేను, అమ్మ చిన్న చిన్నగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ అట్లా వంట అయితే చేసామన్నమాట. మేము ముగ్గురులో ఎవరు వంట చేసినా కూడా ముగ్గురు వంట ఆ కిచెన్ రూమ్లోనే ఉంటాము. ఏవో ఒకటి మాట్లాడుకుంటా అట్లా చేసుకుంటే పని అలసట అనేది తెలియదు కదండి. మీరు ఎవరైనా మాలా చేస్తారా? చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా అక్క ఎక్కడ పని చేసినా అక్కడికి నేను వెళ్ళిపోతాను, నేను వచ్చి పని చేసినా మా అక్క వస్తుంది. సో మేము హెల్ప్ చేసుకుంటూ ఒకరికొకరు పని అయితే చేసుకుంటాము. పనిని ఇష్టంగా చేస్తే మనకి కష్టం అనిపించదు అంటారు కదా. మా అమ్మ ఎప్పుడు ఆ సామెత, అది సామెత మరి పెద్దవాళ్ళు మంచి మాట తెలియదు కానీ ఎప్పుడూ చెప్పుద్ది, ఏ పని చేసినా కూడా ఇష్టంగా చేసుకుంటే మనకది కష్టం అనిపించదంట. సో అందుకని మేము ఏ పని చేసుకున్నా కూడా ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటూ అట్లా చేసుకుంటూ ఉంటాం, మాకు పని చేసినట్టే తెలియదు. ఇక్కడైతే బిర్యానీ చేస్తున్నాను. మా షర్లు అయితే వీడియో తీస్తుంది. కొంచెం క్లమ్జీ అవుతుంది వీడియో, అటు ఇటు బ్లర్ అయినట్టు తీస్తుంది. ఎవరు కూడా ప్లీజ్ ఏమనుకోవద్దు, మంచిగా చూడండి. ఇక్కడైతే అమ్మ మధ్యాహ్నం వాటర్ అయితే పడుతుంది. చూస్తున్నారా, మా అక్కని వీడియో తీస్తే ఎప్పుడూ సీరియస్గా చూస్తుంది, వీడియో తీయనివ్వతాను. ఇక్కడ మా బాబు వచ్చేసి డాన్స్ వేస్తున్నాడు. ఇంకా మేమైతే ఫుడ్ తినలేదు. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సమ్మర్ హాలిడేస్ అయినా, దసరా హాలిడేస్ అయినా, మేము క్రిస్మస్ హాలిడేస్ అయినా, ఏ హాలిడేస్కి వచ్చినా కూడా బిర్యానీ ఖచ్చితంగా తినకుండా మాత్రం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళాం. ఏదో ఒకలాగా ఏదో ఒక రోజు వెళ్ళే లోపు అయితే ఖచ్చితంగా ఒక 2 టైమ్స్ అన్నా చేసేసుకుంటాం. అంత ఇష్టం మా అందరికీ బిర్యానీ. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.